అక్షయ్ అయితే జాబ్ కోసం అని చెప్పేసి వెళ్ళి ఇక ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి నీరసించిపోతాడనమాట. ఇక బాగా ఆకలేసేసరికి బయట అయితే ఇక ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇక ఆత్ర ఆత్రంగా తినగానే ఇక బాగా కడుపులో మెలిపెట్టేస్తుంది అనమాట. ఇక అక్కడే వాంతులు చేసుకుంటూ ఉండగానే ఇక అప్పుడే సరిగ్గా అదే టైంకి అవని అయితే వచ్చి అక్షయ్కి అయితే వాటర్ బాటిల్ అయితే ఇస్తారనమాట. ఇక వాటర్ తాగేసి నడుచుకుంటూ వెళ్దాం అని చెప్పేసి అక్షయ్ అయితే ట్రై చేస్తాడు. కానీ రెండు అడుగులు వేసేసరికి కళ్ళు తిరిగిపోయి ఇక రోడ్డు మీదే కూర్చుని పోతాడనమాట. ఇక ఇంతలోనే అవని రండి నేను ఇంటికి తీసుకువెళ్తా అని చెప్పేసి పిలిచినా కానీ వద్దు నేనే వెళ్తా అని చెప్పేసి మొండి పట్టు పడతాడు. కానీ ఇక అక్షయ్ కండిషన్ చూసి అవనికైతే భయం వేస్తుంది అనమాట. ఇక స్కూటీ మీద కూర్చోబెట్టుకుని బలవంతంగా ఇంటికైతే తీసుకొని వస్తుంది. ఇక పార్వతిని డ్రాప్ చేయడానికి వెళ్ళిన అవని ఇంకా ఇంటికి రాలేదేంటా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే కంగారు పడుతూ ఉంటాడనమాట. కొంపదీసి అక్కడ ఏమైనా గొడవ జరిగిందో ఏమో అని చెప్పేసి అవనికైతే ఫోన్ చేస్తాడు. ఇక ఇంతలో అవని స్కూటీ మీద అక్షయ్ని తీసుకొని వస్తుందన్నమాట. ఇక అక్షయ్ని చూడగానే ఏమైందమ్మా అక్షయ్ నీరసంగా ఉన్నాడని చెప్పేసి అడగగానే ఇక విషయం మొత్తం చెప్పేస్తుందన్నమాట అవని. ఇక రాజేంద్ర ప్రసాద్ అవని కలిసి ఇక అక్షయ్ని అయితే లోపలికి తీసుకుని వెళ్తారు. అక్షయ్ని తీసుకొని వచ్చేసి సోఫాలో అయితే పడుకోబెడతారనమాట. ఎంతలో భానుమతి అయితే కంగారుగా లోపలికైతే వస్తుంది. అయ్యో రాజేంద్ర ఏమైందిరా అక్షయ్కి ఇలా పడిపోయాడంటే అని చెప్పేసి అడుగుతుంటుంది అనమాట. ఇక అవని అయితే జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అయ్యో ఉదయం వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉన్నాడు, సడన్గా ఎలా అయిపోయిందేంటి, హాస్పిటల్కి తీసుకెళ్దావరా నాకు ఎందుకో కంగారుగా ఉందని చెప్పేసి అంటదనమాట. ఇక ఎంతలో అవని అక్షయ్ నుదుటి మీద తడిగుడ్డ అయితే పెడుతుంది అనమాట. దగ్గరలో డాక్టర్ ఉంటే తీసుకురండి మావయ్య అని చెప్పేసి చెప్తుంది. ఇక డాక్టర్ని తీసుకురావడానికి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే వెళ్తాడు. ఇక డాక్టర్ అయితే వచ్చి అక్షయ్ పల్స్ అయితే చెక్ చేస్తాడనమాట. పేషెంట్కి బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడుగుతాడు. అలాంటివి లేవని చెప్పేసి అనేసరికి జ్వరం కూడా ఏం లేదు, వాంతులు ఏమైనా అయ్యాయా అని చెప్పేసి అడుగుతాడు. అవును అని చెప్పేసి చెప్పేసరికి అయితే ఎండలో ఎక్కువసేపు తిరిగారు కదా వడదెబ్బ తగిలి ఉంటుంది, అంతకు మించి ఏం లేదు, కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తా అవి వాడండి, తగ్గకపోతే నీరసం తగ్గాక సెలైన్ ఎక్కిస్తా, వారం రోజులు ఇంటి దగ్గరే ఉండాలి, బయట ఫుడ్ ఏం తినొద్దని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తాడనమాట. ఇక ఆ డాక్టర్ వెళ్ళిపోగానే అక్షయ్ పక్కన కూర్చొని ఇక అవని అయితే సేవలు చేస్తూ ఉంటుంది. కాసేపటికి అక్షయ్కి అయితే స్పృహ వస్తుందన్నమాట. కళ్ళ ముందు అవనిని చూసి కంగారు పడుతూ ఉంటాడు. ఏ నువ్వేంటి ఇక్కడున్నావు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక అవని ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు స్పృహలోకి వచ్చావురా, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయిన నిన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చింది, వైద్యం చేయించి నువ్వు ఇప్పుడు కళ్ళు తెరిచేలా చేసింది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇక అప్పుడు జరిగిందంతా గుర్తొచ్చి thanks అని చెప్పేసి అంటాడనమాట అక్షయ్. నాకు thanks చెప్తారేంటండి, ముందు డాక్టర్ ఏం చెప్పారో తెలుసా, మీరు రెస్ట్ తీసుకోవాలన్నారు, కనుక మా ఇంటికి వచ్చేయండి జాగ్రత్తగా చూసుకుంటా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. నేను రాను మీ ఇంటికి అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఇక తర్వాత సీన్లో రాత్రిపూట వంటింట్లో భానుమతి అయితే ఉండగానే ఇక కమల అయితే తాత గెటప్ అయితే వేసుకుని వస్తాడనమాట.
కిటికీలోంచి కమలను చూసి భానుమతి అయితే మురిసిపోతూ ఉంటుంది. ఏంటండి నన్ను చూడటానికి వచ్చారా, కిటికీలో నుంచి పిలుస్తారంటే లోపలికి రండి అని చెప్పేసి అంటదనమాట. నేను రానే, నాకు నీ కోడలు నీ మనవడి పద్ధతులేం నచ్చలేదు, అందుకే నేను నా కొడుకు రాజేంద్ర ఇంట్లోనే ఉంటున్నా. నీ కోడలు పార్వతి తన కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయింది కదా, మరి నువ్వు కూడా నీ కొడుకు దగ్గరే ఉండాలి కదా, నీకు ప్రేమ లేదా అని చెప్పేసి అంటాడనమాట. అవును కదా, సరేనండి నేను రేపే నా కొడుకు రాజేంద్ర దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పేసి భానుమతి అయితే అంటదనమాట. ఇక తెల్లవారుగానే ఆరాధ్యం తీసుకుని అక్షయ్ చూడటానికి అని చెప్పేసి అవని రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తారనమాట. ఎలా ఉందండి ఇప్పుడు అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. నాకు బాగానే ఉంది, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారని చెప్పేసి అడుగుతాడు. ఇక ఇంతలో భానుమతి అయితే ఏం బాగుందిరా, ఉదయం సాయం చేస్తే కానీ పైకి లేవలేకపోయావు, బాగుందని అబద్ధం చెప్తాను, నేనే వీళ్ళని రమ్మన్నా అని చెప్పేసి భానుమతి అయితే అంటదనమాట. ఎందుకండి ఇంత కష్టపడుతున్నారు, మా ఇంటికి వస్తే జాగ్రత్తగా చూసుకుంటా కదా, ప్లీజ్ రండి అని చెప్పేసి అవని అయితే పిలుస్తుంది అనమాట. నాకు బాగానే ఉంది, నేను ఎక్కడికి రాను, అయినా నీ దగ్గరికి నేను వస్తానని నువ్వెలా అనుకున్నావు, నేను ఇక్కడే ఉంటా, నాకు వండి పెట్టడానికి నానమ్మ ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది, మీరు చూసారుగా ఇక వెళ్ళండి అని చెప్పేసి అంటాడనమాట. అలా కాదురా, ఇలాంటి టైంలో పంతాలు పట్టింపులు పనికిరావు, నేను ఇప్పుడు రమ్మంటుంది జాగ్రత్తగా చూసుకోవడానికే కదా, ఆ మాట విను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కూడా చెప్తాడనమాట. ఇక అక్షయ్ మాత్రం నేను ఇక్కడే ఉంటా రాను అని చెప్పేసి చెప్తాడనమాట. వీటికి ఎంత చెప్పినా వినే రకం కాదని ఇక భానుమతికి అయితే అర్థమైపోతుంది. రే నీ గురించే కాదు నా గురించి కూడా కాస్త ఆలోచించు, ఈ వయసులో నాకు ఎవరైనా వండి పెట్టాలి కానీ నేను నీకు వండి పెట్టడం ఎలా అవుతుందిరా, నాకు నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, తలనొప్పి, లోకంలో ఉన్న రోగాలన్నీ నాకే ఉన్నాయి, నేను నిన్ను ఎలా చూసుకుంటారా, నా వల్ల కాదు, నేను కూడా నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోదామని అనుకుంటున్నా, కనుక నా మాట విని అక్కడికి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి భానుమతి అయితే అంటదనమాట. ఇక అక్షయ్ అయితే సైలెంట్గా ఉంటాడు. చూడండి మీకు ఎంత పంత ఉందో నాకు అంతే పంత ఉంది, అయినా మీకు బాగాలేదని తెలిస్తే అత్తయ్య కంగారు పడి మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి వచ్చేస్తారు, ఆవిడని ఇబ్బంది పెట్టాలని మీరు అనుకుంటున్నారా, అమ్మమ్మ గారు కూడా వెళ్ళిపోతే మీరు ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంటారు, మా ఇంటికి రండి, లేదంటే నేనే ఇక్కడ మీతో పాటు ఉంటా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. నువ్వు ఎక్కడ ఎందుకు ఉంటావు అని చెప్పేసి అనగానే మీరు రానంటున్నారు కదా అందుకే నేను ఉండిపోతా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. అయితే నేను కూడా అమ్మతో పాటు ఇక్కడే ఉంటా అని చెప్పేసి ఆరాధ్య అయితే అంటది. మంచి నిర్ణయం అమ్మ, మీరు ముగ్గురు ఇక్కడే ఉండండి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడు. ఇక ఇంతలో వద్దు నేనే వస్తా కానీ ఒక కండిషన్ అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఏంటి అని చెప్పేసి అనగానే ఎలాంటి రిలేషన్తో కాకుండా పేయింగ్ గెస్ట్గా మాత్రమే నేను వస్తా, దానికి ఓకే అంటేనే అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాట వినగానే అవని అయితే కొంచెం ఫీల్ అవుతుంది. సరే మీరు రావడమే మాకు కావాలి, ఏదో ఒకలా అనుకోండి రండి అని చెప్పేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక పట్టుకోవడానికైనా వస్తే చనువు తీసుకోకు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే అవని అక్షయ్లకి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతుంది అనమాట స్వరాజ్య. ఇక అవని అక్షయ్ ఇద్దరు కుడికాల లోపలికి పెట్టి వస్తారు. ఇక లోపలికి తీసుకెళ్ళి అక్షయ్ని బెడ్ మీద పడుకోబెడతారు అనమాట అవని. ఇక తాగడానికి పాలు ఇస్తే నాకు కాఫీ టీ ఏమైనా కావాలని చెప్పేసి అంటాడనమాట. ఇవి మిరియాల పాలు, ఈ సమయంలో ఇదే తాగాలి, కాఫీ టీలు మంచిది కదని చెప్పేసి అవని అయితే చెప్తుంది. ఇక అక్షయ్ అయితే ఏదో పుస్తకం తీసి రాస్తూ ఉంటాడనమాట. ఏంటండి అదే ఏంటి రాస్తున్నారని చెప్పేసి అనగానే దేనికి ఎంత అయిందో రాస్తున్నా, చివర్లో మొత్తం డబ్బులు ఇచ్చేస్తా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటకి ఏం చెప్పాలో అవనికైతే అర్థం కాదు. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.